హాయ్ ఎవ్రీవన్, గుల్మార్గ్ వెళ్ళే రూట్లో tangmarg అంటే ఇది వ్యాలీ లాగా ఉంది. సో బ్యూటిఫుల్ కనిపిస్తున్నాయి కదా. సో మా గ్రూప్ అంతా మంచి ఎక్సైటింగ్ ఉన్నారు సర్కస్ చేయడానికి. చాలా ఒక పని అప్పు చెప్పినాం మొత్తానికి. హాయ్ ఫ్రెండ్స్, గుల్మార్గ్ వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ టాంగ్ మార్గ్లో ఉన్నాం. ఇక్కడ బిజినెస్ మామూలుగా లేదు లోకల్ పీపుల్కి. తప్పనిసరిగా లాంగ్ కోట్ వేసుకోవాలి, అదేవిధంగా ఇంకో లాంగ్ షూ కూడా వేసుకోవాలి. ఈ షూ వచ్చి 200 అంటారు rent per day. Long frock వేసుకున్నా కూడా అది కూడా 200. ఈ రెంట్లతోనే బతికేయచ్చు అనుకుంటే ఇక్కడ పెద్ద బిజినెస్ జరుగుతుంది. ఇక్కడ ఇట్లా వెళ్ళేది మనం పైకి, ఆ పైకి కనిపిస్తుంది కదా, ఆ మార్గంలో వెళ్ళాలి ఇప్పుడు.
Welcome to Gulmarg board. చూసారు ఎలా ఉందో?
Then after Korin Marg means a place of horses.
Gulmarg అంటే అర్థం ఏంటో మనకి ఈ గైడ్ చెప్తున్నారు.
Horses.
Gulmarg అంటే Gul అంటే ఫ్లవర్స్ అని, Marg అంటే వెళ్ళేటువంటి దారి అని అర్థమని ఆయన భాషలో చెప్తా ఉన్నారు.
But then after in 16th century, a king named it as Gulmarg. A king named as Gulmarg.
ఒక రాజు ఇక్కడ పూసేటువంటి పూలను చూడటానికి వచ్చి ఆ పేరు పెట్టడం జరిగిందని చెప్పాడు.
His name was Yusuf Shah Chak. He was coming with here with his wife. Everyone,
మన Andhra people ఎక్కువగా తిరుపతిలో ఉన్న ఘాట్ రోడ్సే చూస్తుంటారు.
Everyone so beautiful.
they are not talking.
కానీ ఇక్కడ గుల్మార్గ్ వెళ్తామంటే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే ఘాట్ రోడ్స్ కానీ, ఘాట్ రోడ్స్ ఉన్నటువంటి ట్రీస్, థార్ కానీ, pine trees కానీ చూసారు.
Just like a wow. Just looking a wow.
దూరం నుంచి మంచు కొండలు ఎలా కనిపిస్తుంది అక్కడ వరకు వెళ్ళాలి. మనకి ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది కానీ మనం అక్కడ వరకు వెళ్ళాలి కదా. వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అందాలను కూడా మన కళ్ళతో చూసి నాకున్నటువంటి ప్రేక్షకులకు కూడా వాటిని చూపించాలి, చూపించాలని చూడండి ఎంత కంఫర్టబుల్గా ఉన్నాయో.
Sunshine. Gulmarg में బ్యూటిఫుల్ హై.
ఇక్కడ నుంచి 15 కిలోమీటర్స్ మనం ఉన్నటువంటి వ్యాన్లో వెళ్ళాలి. మళ్ళీ అక్కడ నుంచి వేరే బైక్ తీసుకోవడం జరుగుతుంది.
రెడీ గారు ఇప్పుడు చేస్తున్నా తీయట్లేదా? Just look a wow, what a beauty.
ఈ వ్యూ పాయింట్ మనకి ఇదిగోండి back side.